భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య తలెత్తిన ఉద్రిక్తతల నేపథ్యంలో ipl 2025 వారం రోజుల పాటు వాయిదా పడ్డ సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం యుద్ధం ఆగిపోవడంతో ipl రీస్టార్ట్ కోసం చకచకా పనులు జరుగుతున్నాయి. ఇప్పటికే విదేశీ ప్లేయర్లను వెనక్కి పిలిపించుకోవాల్సిందిగా ipl ఫ్రాంచైజీలకు బీసీసీఐ ఆదేశించింది. మే 16 లేదా 17 తేదీల్లో ipl రీస్టార్ట్ అవుతుందని సమాచారం. ఫైనల్ మే 30న జరుగుతుందని తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన రీషెడ్యూల్ను ఇప్పటికే ఫ్రాంచైజీలకు బీసీసీఐ పంపినట్లు కూడా తెలుస్తుంది. 1-2 రోజుల్లో ipl రీస్టార్ట్పై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఐపీఎల్కు ఆస్ట్రేలియా ప్లేయర్లు షాక్ ఇచ్చారు. మిచెల్ స్టార్క్ ఇండియాకు వచ్చేది లేదని తన మేనేజర్తో చెప్పించినట్లు సమాచారం. ఇంకా జాష్ హేజిల్వుడ్ గాయం కారణంగా తాను భారత్కి రాలేనని ఆర్సీబీకి సమాచారం ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక Sunrisers Hyderabad captain Pat Cummins కూడా మిగిలిన మ్యాచ్ల కోసం భారత్కి వచ్చేది అనుమానంగానే ఉంది. ఇప్పటికే sun Risers play off race నుంచి తప్పుకోవడం, జూన్ 11 నుంచి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో సౌత్ ఆఫ్రికాతో ఆస్ట్రేలియా తలపడనుండటంతో అతను ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ప్యాట్ కమ్మిన్స్ తిరిగి రాకపోయినా సన్ రైజర్స్ హైదరాబాద్కు పెద్దగా నష్టం లేదు, ఎందుకంటే ప్లే ఆఫ్ రేస్ నుంచి తప్పుకుంది కాబట్టి. కానీ ఆర్సీబీ, ఢిల్లీ క్యాపిటల్స్ అలా ఉండదు. ఈ రెండు జట్లు ప్లే ఆఫ్ రేస్లో ఉన్నాయి. స్టార్క్ లేకపోవడం ఢిల్లీకి, హెజిల్వుడ్ లేకపోవడం ఆర్సీబీకి ప్రాబ్లంగా మారే అవకాశం ఉంది. ఇక ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్ ప్లేయర్ల గురించి కూడా సరైన సమాచారం లేదు. కొందరు జాతీయ జట్టుకు ఆడాల్సి ఉండగా మరికొందరు భద్రతా కారణాలతో రాలేమంటున్నారని సమాచారం. ఏది ఏమైనా మిగిలిన ఐపీఎల్ను మే చివరి నాటికి పూర్తి చేయాలనే ఉద్దేశంతో బీసీసీఐ ఉన్నట్లు తెలుస్తుంది.